అటు దిక్కు నువ్వు ఉండు, ఇటు దిక్కు అది ఉంటుంది. ఇల్లు కట్టడానికి ఓపిక పట్టుండి, ఇల్లు కట్టినాక కొత్తింట్లో నువ్వు ఉండు, పాతింట్లో ఎట్లా ఉండురు అప్పటికి. కానీ ఇప్పుడైతే ఉండురు అట్లా చదువుకో
అంటే అయిపోయింది అంటాను. నువ్వు నీకే ఎరక. ఇప్పుడు సరే నాడికి వెళ్ళి తడక కడతావు. ఏడో పక్క నేను ఉంటా చిన్నదాన్ని కాబట్టి, కుడి పక్క నీ పెద్ద భార్య ఉంటుంది.
ఉండు.
అది ఏం చేస్తుంది తిరిగినా దాన్ని నెగుల్ని దాన్ని అడదాం ఇడదాం అర్ధరాత్రి లేస్తుంది, దానికి లేచేంత బండ పట్టుకొస్తే నా తల ఎత్తేస్తుంది. అది గోడ గోలి సచ్చిది అంజనా స్వామి దానికి లోకానికి చెప్తుంది. అట్లా దానికి వీలుగా చూడు.
అంతే.
నేను ఏం చేస్తా, నీ పనికల్లా పొలను పేరు తెగిలి వరంగా మూడు గంటలకు లేస్తా.
నువ్వు ఏమి రోగం అని?
మూడు గంటల పని చేసుకోవాలని మూడు గంటలకు లేచి చీపురు గట్ట పట్టుకొని ఆకిట్లోకి వచ్చి చీపురు గట్ట పట్టుకొని దబ్బ దబ్బ
ఆహా,
దబ్బ దబ్బ నొక్కుంటా
దబ్బ దబ్బ నొక్కుంటా. ఏంటిరా మునకోట ఆ ఆకిలి ఉడుచుకుంటా.
అదే ఆకిలి.
ఆకిలి ఉడుచుకొని మంచిగా సానిపేసుకొని నేను నూట ఇరవై సుక్కలు ముగ్గేసుకుంటానండి.
ఈ లంజకు మూడు చుక్కల ముగ్గే రాదు, నూట ఇరవై చుక్కల ముగ్గేస్తాడ.
ఇక నూట ఇరవై సుక్కలు ముగ్గేసుకుంటా కదా, ఇక పనంతా తిరుక్కుంటా.
అవు
పనంతా తిరుక్కున్నాక మళ్ళీ పోయి బెడ్లలో వండుకుంటా.
మళ్ళీ
పండాలే పండాలి, పంటనే
ఎలా అంటావు?
బెడ్లల్లా
పడుతుంది.
ఆ బిడ్డల్ని పండు.
మళ్ళీ వండుకుంటానా, అది ఏం చేస్తుంది, సన్నమడలో లేస్తుంది.
అవు
దాని మొగన్ రాందా, సంసారం మీద రాందా, దానికి పిల్లల మీద రాందా. సన్నమడలో లేచి చీపురుగడ్డ పట్టుకొని ఆకిట్లోకి వస్తుందా. ఆకిట్లోకి వచ్చి నా ముగ్గు నా ముగ్గు ఒకటి చూస్తుంది అది. అబ్బో చూసిన అది నూట ఇరవై సుక్కలు ముగ్గేసుకున్నదని. అది ఏం చేస్తుంది, దాన్ని నెగులు దాన్ని దాని ఆకిలి అంతా ఉడుతుంది, దాని కౌసంతా పట్టుకొస్తే నా ఆకిట్లా పోతుంది.
ఎందుకు కొరకు?
ఎందుకు కొరకు దాన్ని నెగులు అని అట్లా ఓపిక పడతా.
ఆహా,
నా అక్క కదా, నా అక్కడ పెద్దది కదా, నా సమితి కదా అని ఓపిక పడతా.
అవును.
అదే పోవంగా ఇంటి ముంగల ఎనగలు ఎండ పోసుకుంటా. ఎనగలు అంటే ఏంటి అంటావు, బొబ్బలు పెసలు కందులు ఇట్లా ఎండ పోసుకుంటా.
ఏంటి? ఆహా, ఆయన పోసుకో.
బొబ్బ బొబ్బలు పెసర్లు అవి ఎండ పోసుకుంటా కదా. ఆనంగా పయ్యకోడి వచ్చినా కానీ కర్యకోడి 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 లంచ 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 కర్యకోడి లంచ నా ముసలి మొగలు చూసి మురిసి వచ్చింది ఓట్టది. అందుకొరక నేను
మన గూడు వేది గూడు కొంప.
అడుగు కాదు, ఇది ముడిమెంటు
పుట్టిన కదా అవి రెడీమేడా?
రెడీమేడ్ రెడీమేడ్. అందుకొరక దానికి నాకు తగద ముడిమేడ్ అంటారు.
అయితే రెడీమేడ్ ఏమంటారు?
దానికి నాకు తగదంటే తగది. దానికి ఇల్లు కావాలా, నాకు ఇల్లు కావాలా, అట్లయితే ఉంటా, లేకపోతే ఏం పోతా
ఎవరు నా పట్ట కదా లంచముండ బండి కనిపిస్తుంది తల్లి నా రెక్కలటి పోతారని అసలు సంసారం పాడు.
పోతా పోతా నీ ఉండా పోతా.
ఆగు ఇక ఆగు, తొలి పెట్టదు. ఒక మాట చెప్తా నేను.
ఏంటి
ఇగో ఊళ్ళో ఇల్లు నాకు లేదు కానీ ఊరు కాగడ దూరాన నేను గోదల కొరకు కట్టినా అది గోదల కొట్టం. ఆ కొట్టం నువ్వు ముందు కొన్ని రోజులు నువ్వే.
ఎవరు నీ మాట వెనుకలే, నీ విలువ వెనుకలే, నీ కథ వెనుకలే నీ ఉంటా. నీ ఉండనా నేను అంటలేను. నేను ఎర్ర వస్తాను పొల్లను
దగదగ మెడతావు
గంతటి నర్రటి అడవిలో నేను ఉండవచ్చునా.
కాదు.
మోగోడు కంటే చిత్రియ కన్ను. గుర్రకడకి వచ్చినాడు, గుడ్ల కడకి వచ్చినాడు, నన్ను చూసి ఇట్లా భుజాలు ఎగిరెత్తాడు, ఇట్లా భుజాలు ఎగిరెత్తాడు ముండ కొడుకులు.
ఈ లైన్
చూడు లైన్ చూడు, పోతున్నా పోతున్నా కనబడుతుంది.
నీ గురించేనా లైను?
నా గురించే కానీ ఆడు పోతే ఆగమని చెప్తారా, నేను పోతాను సావదాదని పోతావు.
కంటే ముందు పరాకాశ పరాకాశ పద్ధతి
నువ్వు ఒడ్డు దాటకు నువ్వు, నువ్వు ఒడ్డు దాటకు, నువ్వు ఊక, నువ్వు అన్యాయకాలు ఒడ్డు దాటకు. ఏ ఊక, నువ్వు అంత ఇంగ్లీష్లో మాట్లాడతావు.
సరే చెప్పు.
అందుకొరకే అది ఏం చేస్తుంది? గొడ్డు ముండ అది ఎక్కడైనా కానీ ఉండవా, ఎక్కడైనా తెలివని అవుతుంది. ఆ గోదల కొట్ట ఉన్నది దాన్ని ఉండవని చెయ్యి. మా అత్తమ్మ కట్టిన ఇంట్లో ఉండి ఈ దీపాన్ని కాపాడుతుంది ఇలా మూడు గంటల దాకా.
ఈ ఇంట్లో ఉండే నువ్వు ఈ ఇంట్లో ఉంటే ఉన్నదేమో ఆరిపోతుందేనా?
అయ్యో
ఆనాడు సూర్యశక్తి ఆలోచించండు. మరి
ఎల్ల ఎల్ల చెప్పను, ఎల్లగొట్టు ఎల్లగొడితే మన పిల్లలు చేద్దామండి,
కనబడుతుంది వారం కానీ అప్పుడు అనుకున్నాడు ఎవరు?
పిల్లలు చేద్దామండి.
సూర్యక్షత్రియ మహారాజు. మరి రాజసంగమ్మ కొడుకుల బిడ్డలు అనేది ఇదే. మరి భూలక్ష్మీదేవి గొడ్డుదన్న సంగతి జనమెరిగిన సత్యం. ఇక దాని కొడుకుల బిడ్డల కనదన్నది అందరికీ ఎరుకున్నదని. మరి ఆ గొడ్డు అడవిలో ఉన్నా గంతే, ఇది ఉన్న గంతే అనుకున్నాడు. ఇక రాజాంగం ఇంట్లో మని భూలక్ష్మీదేవి దగ్గరికి వచ్చిండు రాజు సూర్యక్షత్రియ రాజుడు. అయ్యా అమ్మా భూలక్ష్మీదేవి, నీ చెల్లె రాజసంగ అమ్మ అంటది కదా, ఈ ఇంట్లో మా అక్క ఉంటే నేను ఉండా, నా అవగారింటికి వెళ్ళిపోతా అని అంటాంది.
నాదా
అందుకోరక మాత్రం ఇంట్లో అది అది లేకపోతే మాత్రం నేను కొడుకుల పిల్లలు దూరం అయిపోతా.
అవును,
కాబట్టి నువ్వు మాత్రం అనే ఊరవతల ఆవిడ దూరంగా గోదల కొట్ట ఉన్నది, ఆ గోదల కొట్టను నువ్వు ఉందుపా.
నా దాన్ని ఎక్కడ ఉన్న బుక్కెడు బువ్వ కట్టుకోను బట్టదాన్ని, నేను కొడుకుల దాన్నా, నేను బిడ్డల దాన్నా, సంసారం దాన్నా. నా దాన్ని నేను ఎక్కడ ఉన్నా బుక్కెడు బువ్వ కట్టుకోను బట్ట, నేను ఎక్కడ ఉండాలనో నాతోని పాటుగా నువ్వు వచ్చి భూలక్ష్మి గిడ తిను, గిడ పండుకో, గిడ కాలంలో తీయమంటే నువ్వు చెప్పిన ప్రకారం నేను బతుకుతా అని మాట అన్నప్పుడు నిజమే అని ఇద్దరు దాసోళ్ళు తీసుకొని ఆమె కనుక మంచము, అక్క బట్టలు, ఆమె కట్టుకునే బట్టలు పట్టుకొని ఆమెను తీసుకొని కనుకనేమి భార్య భర్తలు కనుకనేమి కలవరి కచ్చి కలవతల చూడు అడిగేస్తంటే కానాడనమ్మ అడుగు తీసి గలమవుతలు వేసినప్పుడు ఆమె ఒక ప్రేమకు ఒక కుక్క పిల్లను సాదుకుంటే ఆమె తోని పాడే కుక్క పిల్ల కనుక గలమ దాడుతుందమ్మా. ఆమె సాదుకున్న కుక్క చూడు నాకు అన్నం పెట్టి తల్లి పోతా, నాకు ఇంట్లో ఏం పని అని ఆమెతోని పాటు గలమ దాటింది. ఆ కుక్క పిల్లను చూస్తున్నప్పుడు ఆమెకు ఎంతో బాధ అనిపించింది. లేక కుక్కకున్న విశ్వాసం నీకు లేదే, నా జీవితం దారపోసిన, నా సంసారం దారపోసిన, నా చెల్లెని ఒక్క దెబ్బ కొడితే నా బతుకు చూసిన ఎంత దూరం తెచ్చివి. చెల్లెలా రాతి సంగమ్మ చెల్లెలా, అందుకే అంటారు, ఓపిక వనరగాసు తాతి పరముతనగాసు అతి మితిగాసు కడి గండముగాసు వేగిర్తమెర్తం ఉరకబోయి బోర్ల బొక్కుల పడుట ఆడి ఈడ తిరిగేటి అయ్యకే మెరక మారేడు గుణములు కన్న తల్లి కెరక మన్న తినే మంజన కున్న కూయ మెరక నాగసర్పము పాట నాగు కెరక హింస చేసే కాకి హంస కాదు సొత్తు దాసి దొరసాని కాదు బొక్క గంకే కుక్క పులి కాదు అతిరుద్ర వస్త్రి కన్న వస్త్రములిచ్చు అష్టదత్రి కాకలే కొయ్యచ్చు రూపు యవన కాంత రూటి గలవానికి బాగులేనటువంటి భార్యనిచ్చు ముద్దులాడి ముసలు మొగనిస్తున్నాడు. బ్రహ్మరాత్ర రాత ఒకనాడు ఒక తండ్రి కూతురుతోనే పాపము చేసినాడ. నీతి లేని బ్రహ్మ ఏ రాత నాకు రాతనా? ఏమి సేదు ఎందువోలు నేను ఏమి చేదునమ్మా? ఏమి సేదు ఎందువోలు నేను ఏమి చేదునమ్మా? ఒంటి ఇడికే రాతి పైన ఒంటరిగా నువ్వు నిలిచినావా? గంగ నీళ్ళు చూసినావా? గట్టు పైన నువ్వు నిలిచినావా? వెంకటేశ పంకజాక్ష ఆదుకోరా శ్రీనివాస. యాదగిరి గుట్ట పైన అమరుకొని నువ్వు నిలిచినావా? తల్లి ఎంత నోవినాదో బ్రహ్మ ఎంత నాకు రాసినాడా? అందుకంటే అరవై మూత గంధములు తవిన అజేడు రాజ రాధపది ఇరవై మూత గంధములైనా తోలు కింద రాధపది కుంకుమ బొట్టు కాదు కుదిరిచి పెట్టుకోని తిలకం బొట్టు కాదు తీర్చి తిరుమల మీద మతి బొట్టు కాదు మల్ల మరిపి పెట్టుకోనమ్మా. అమ్మా మతి బొట్టు కాకపాయే మల్ల మరిపి నేను పెట్టుకోనువా. నీతి లేని బ్రహ్మదేవ ఏమి రాత నాకు రాతివయ్యా. భగవంతుని రాత పాడుగాని మనసు ఒక నుదురు మీద రాత రాతే నీ కళ ఉందని నీ మనసు ఒప్పదా? అందరి కనుక ఒక తీరు తలరాత రాయవయ్యా. అన్నం ఉన్న కాడ పిల్లలు ఇయ్యవు, పిల్లలు ఇచ్చిన కాడ అన్నం ఇయ్యవు, కొడుకుల ఫలం ఇచ్చిన కాడ బిడ్డలు ఇయ్యవు, బిడ్డలు ఇచ్చే కాడ కొడుకులు ఇయ్యవయ్యా. రాధవేనా మన్నువయ్యా, రాధవేనా
రథవీరా మన్నవయ్యా, రథవీరా బ్రహ్మవయ్యా.
భగవంత ఏగిలేదు నీకు పూజ చేసినా పూజ చేసినందుకు నాకు ఏం పుణ్యం దక్కిందయ్యా? పూజ చేసిన పుణ్యమైన పుణ్యమేమి నాకు దక్కినారా? భగవంతుడు ఎన్నడు కనుక నీ భక్తుల సుఖపెట్టవయ్యా. మొక్కిన వానికి దేవుడు, మొక్కని వానికి రౌతు, నమ్మి పూజించిన వానికి లేని పరీక్షలు. నమ్మనవాడు చూడు మీదికెళ్ళి దాటిపోయిన ఏ పరీక్ష లేదా. ఒకనాడు చూడు భక్తి కంచిన ఉరవేళ్ళ వాడు సిరిదొండ మారాదు, సిరిదొండ మారాదు భార్య సుబ్రహ్మదేవి అంటే అప్పని వాళ్ళు పలికి పొంకని వాళ్ళ శివభక్తులు వాళ్ళ భక్తి మెచ్చి చూడు మరి భగవంతుడు ఒక్క కొడుకునిచ్చిండు. ఆ కొడుకు పేరు కనుక భక్త సిరియాలుడైన ఐదేళ్ల కొడుకు అయినాడు. భార్య భర్త చూడు ఆ పార్వతి పరమేశ్వరుడు వాళ్ళ యొక్క చూడు భక్తి చూస్తామని ఒక కృష్టివాది రూపంలో బ్రాహ్మణ వేషములా సిరిదొండ మహారాజు ఇంటికి భోజనానికి వస్తే వాళ్ళకి తానం పోసి కనుక మరి అన్ని విధాల వంట చేసి పెడితే చూడు, అయ్యా నీకు భక్తి ముందా ముక్తి ముందంటే, అయ్యా నాకు భక్తి ముందంటే చూడు నా రోగం నిబంధన అంటే నీకు ఒక్క కొడుకు భక్త సిరియాలని కన్న తల్లి చూడు కాళ్ళే కనబట్టాలి, కన్న తండ్రి పాడి బెల్లం బట్టి నీ కొడుకును కనుక గరగర గరగర గొంతు కోసి కండ కండలుగా ఖండించి వండించి నాకు పెట్టి వంటి భార్య భర్తలు చూడు లేక లేక కలిగిన కొడుకు భక్త సిరియాలని కళ్ళతోని చూసుకుంటే గరగర గరగర గొంతు కోసి కండ కండలుగా ఖండించి వండించి భగవంతు నీకు అర్పితం చేసిందయ్యా. అయ్యా కంటడోగా వారికైనా కర్మాలచ్చినా నీతి లేని బ్రహ్మదేవ రాతవీనా మన్నుగలరా. బల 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 ఏడ్చుకుంటూ ఒక ఊరు అవసరం ఉన్నది గోదల కొట్టం, అడవిలో ఉన్నది గోదల కొట్టం. కొట్టము కాని కనుక భార్య భర్తలు రానే వచ్చిందమ్మా.
ఆనాడు వారు తీసుకొని గోదల కొట్టం కాడికి వచ్చాడు. దాసులతో గోదల కొట్టం అంత పెండేనా అంత సాపు చేయించిండు. బామ్మ భూలక్ష్మీదేవి ఒక్క మాట వరకు ఎంత దూరం వచ్చింది నీ బతుకు, గోదల కొట్టం పాలే నీ బతుకునే బామ్మ. ఇప్పుడు దాసులతోని పావుసేరు పప్పు అర్ధ సేరు బియ్యం పంపుతా, వండుకొని తిను, మిగిలిన అన్నం వాసానికి ఉట్టి కడతాను, మిగిలిన అన్నం ఉట్టి పెట్టుకొని బతుకు. నీ బతుకు ఎంతగానో ఉన్నదో నాకు తెలియదు. రాసిన బ్రహ్మ కెరకనే బామో ఒక మాట చెప్పి అడుగు ముందు పెట్టిండు. ఓ రామ క్షత్రియ
ఇంతసేపు భర్త ఎంబడి ఉంటే ఆమెకు ధైర్యం అనిపించింది. ఇక ఉండు అని అడుగు తీసి ముందుకేసినప్పుడు ఆమెకు ధైర్యం సరిపోతలేదు. గిదిగిది ఊరికొచ్చి చూడు భర్త ప్రాణం పట్టుకున్నది. నా దాన్ని పాదపూజ నాకు ఎట్లా దొరకాలి, నీ ఎంగిలికంతం నాకు ఎట్లా దొరకాలి, ఈ అడవిలో ఉన్నది గోదల కొట్టం నాకు ఎట్లా తెల్లారాలి, ఎట్లా పొద్దుగూకాలి. నాదా ఐదేళ్ళ పిల్లనాడు పెళ్లి చేసుకొని నీ ఇంటికి వచ్చిన ఏ ఒక్క రోజు నిన్ను వదిలిపెట్టి నేను ఉండలేదయ్యా. నాదా నీ ఎంగిలి కంచము దొరకది, నీ పాద పూజ నాకెట్లా దొరుకునయ్యా, నన్ను మర్చిపోకే నాదా, నాదరావే ప్రాణనాథనేవా, నాదరావే ప్రాణనాథనేవా, నన్నల్లా మర్చిపోకయ్యా. నాద ఈ గోల కొట్టం ఉన్నది, బాట ఉన్నది, ఏ నన్ను బుద్ధి ఉడిది చూడు, నా గుడిసెలో రాకుని ఈ బాట పని నువ్వు పోతాంటే నాదా నేను బాట కావాలి కాసి నీ కడ్డ మచ్చి కనుక నేను నీ పాద పూజ చేసుకుంటా. నాదా నన్నల్లా మర్చిపోకయ్యా, అడవిలో నా దోలినా ఉనా నాకెట్లా పొద్దుగోకునయ్యా, అయ్యా నాకెట్లా తెల్లవారునయ్యా నాదా. ఇవాళ నన్ను అడవి పాలు చేసిందని నా చెల్లిన పగ తెలిసి ఎడనెప్పుడైనా చూడకు, నా చెల్లిన కోపం వచ్చిన ఒక్క దెబ్బ కొడితే అది మరి కోపం కనుక బాగా స్థిరమంటదయ్యా. అయ్యా నా చెల్లె పైన ఓనా చెల్లెను దెబ్బ కొట్టకయ్యా, నా చెల్లె పైన ఉన్నా నా చెల్లె కొడుకుల గంటది బిడ్డల గంటదా అని
బామా, నీ చెల్లె నిన్ను గన్ని దెబ్బలు కొట్టి గోదల కొట్టం పాలు చేసిన నీ చెల్లె మీద నీకు ప్రేమ మరవలేదే. నా చెల్లెను కొట్టకు, నా చెల్లెను దెబ్బ కొడితే నా చెల్లె బాయ్ అంటదో చెరువు అంటదో, నా చెల్లె చచ్చిపోతే నా తోడ పుట్టిన తోడు మాసిపోతాను.
కాజమని రా కాజమని చెప్పు.
బామా, నీ చెల్లె మీద నీ గన్ని ప్రేమ.